నిన్నటి రోజున అనగా ఇరవై ఏడు పన్నెండు ఇరవై నాలుగు రాత్రి సుమారు ఎనిమిది గంటల ప్రాంతంలో ఒక మైనర్ బాలిక మీద గ్యాంగ్ రేప్ జరగటం జరిగింది మీద ఇనుకూతురు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తా ఉన్నాము కానీ కొన్ని పత్రిక మీడియాల్లో కొన్ని ఛానల్స్లో ఆ పాప యొక్క కాళ్ళు చేతులు బంధించి రేప్ చేశారని అలాగే రేప్ చేసిన వాళ్ళు గంజాయి బ్యాచ్ అని రావటం జరిగింది కానీ అది అన్ని కూడా వాస్తవం కాదు రేపు జరిగిన మాట మాత్రం వాస్తవం గ్యాంగ్ రేపు జరిగింది కాబట్టి త్వరలోనే ముద్దాయిని పట్టుకొని చట్టపరంగా వాళ్ళకి శిక్షలు పడేటట్టు చేస్తాము పాప కొద్దిగా షాక్లో ఉందండి మా ఉమ్మనేస్ఐ గారు కూడా విచారిస్తూ ఉన్నారు షాక్లో ఉన్నది మళ్ళీ గా విచారిస్తాం అమ్మాయి సుమారు నలుగురు ఉండొచ్చని అనుకుంటున్నాం అండి కోరు మెంబర్ ప్రస్తుతానికి ఒక ఇద్దరిని అదుపులో తీసుకున్నామండి